ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణి ధారావాహిక 329వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ధర్మరాజునకు భీష్ముడంతటి వాడు అంపశయ్యమై ఉండి ధర్మబోధ గావిస్తూ ఉన్నాడు. గావిస్తూ గావిస్తూ ఆయన ఏమంటున్నాడు? అనురక్తితో సుఖదుఖాలు, విరక్తితో ముక్తి. మోక్షం ఎలా? ఆయన ఉన్నది అంపశయ్య మీద. స్వేచ్ఛ మరణ వరప్రసాది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళని ఎమ్మడ పెట్టుకొని ఆయన దగ్గరకు వచ్చాడు. ఆయన వెళ్ళిపోతే మీకు జ్ఞానం చెప్పేవాళ్ళు అంతటి వాళ్ళు దొరకరయ్యా అని. కాబట్టి రాజు విప్రుని కొడుకులా కాపాడుకోవాలయ్యా, బ్రాహ్మణుని గురువులాగా దర్శించాలి, అగ్నిబలి పూజించాలి, వేద నిర్ణయాలు అవన్నీ వినవయ్యా. బ్రాహ్మణ ద్వేషం వలన పూర్వ పుణ్యం నశిస్తుంది, పతనమైపోతారు అంటుంది ఋగ్వేదం చెప్పినటువంటి మాట. అదే చెప్పాడు. బ్రాహ్మణులకు విప్రులకు చేసే దానం జపహోమాది వైదిక కర్మల కన్నా శ్రేష్టం. కాబట్టి యజుర్వేదం చెప్పినటువంటి మాట ఇది. బ్రాహ్మణుడు ఆయన యొక్క బ్రాహ్మణ పూజ పాపహరం, నాశనం చేస్తుంది పాపాలని. సామవేదం ఉంది. అట్టి వారిని నిరాదరించుట అశుభం. ఓ పథకం ప్రకారంగా మన భారతదేశంలో అర్చక వ్యవస్థను, గుళ్ళను, దేవాలయాలని ఏ విధంగా మరి ఇంతకాలం నాశనం చేస్తూ వస్తూ ఉన్నారో మనకి నేను విడిగా చెప్పవలసిన అవసరం లేదు. ఇది వేదిక అయినట్లయితే మరో రకంగా ఉంటుంది. సనాతన ధర్మం నిలబడాలి అంటే దేవాలయ అర్చక వ్యవస్థ కాపాడుకోవాలి. సరే, ఆనవాయితీగా నేడు స్వామిని నుతించే ఓ చిరుపద్యం నుతి. చేబూను నన్న చేత చక్రంబు పట్టించే ధర్మసారమెరిగి ధీరుడయ్యే, అభవుని నెరనమ్మి సాగిన బాటసారి అయి అనవరతము ప్రాభవ వైభవములెరిగి కర్మఫలమస్వాదించే అంపశయ్యపై ఆ భీష్ముని చేరే హరి యథార్థ స్థితి నందించనించి కాంచరో.
ఆయన అన్నాడు, నేను ఊరికే ఏదో చెప్తానయ్యా, సూచనలు మాత్రమే చేస్తాను, ఆయుధం పట్టను అన్నాడు. అటువంటి వాడి చేత ఆయుధం పట్టించాడు అంటే ధర్మ పాలనా వ్యవహారం ఆ దక్షత ఏ స్థాయిలో భీష్ముడు ఆచరించాడో మనకి ద్యోతకమవుతుంది. భారతం వింటే పూర్ణంగా తెలిసింది. ఎందుకో కవులు కళాకారుల టీము ముఖ్యంగా ఎవరూ స్పందించరు, ఎవరో విన్నా లక్షణాలు కనపడవు. బ్లూటిక్లు అయితే వస్తాయి. ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకున్న ప్రార్థన. అంతకంటే ఎక్కువ నేను మాత్రం ఏం చెప్పగలనండి. అయితే మీకు చాలాసార్లు మనవి చేశాను, చిద్విలాసం గురించి చెప్తానండి అని. భీష్ముడి యొక్క చిద్విలాసమా ఇది? ఆయన ఏమన్నాడు? మోక్షము ముక్తి గురించి చెప్తా ఉన్నాడు. ఆ పదాలు విరక్తి, అనురక్తి లేకుండా జీవనం, ప్రసాద మనస్తత్వంతో. ఆ భావన నాలో మా భద్రాచలం ఆ క్షేత్రం నాకు గుర్తుకొచ్చిందండి. చిద్విలాసం శ్రీకలిత చలిత లలిత లాలిత తరంగిణుల గోదావరి పరిసేవిత తీర్థరాజ మా భద్రాచల క్షేత్రం. గోదావరి తీరమున శాశ్వత నిద్రలందు భాగ్యశీలుల చితి హారతులీనుచున్నవి. గోదావరిని స్మరించినంత నా మానసంబ పలుకుచున్నటువంటి రీతిలో నేను మీకు మనవి చేస్తానన్నాడు. దీనికి భారతానికి ఏమిటి సంబంధం? ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎలాగో మీకే తెలుస్తుంది మనసు పెట్టి వింటే. అది దక్షిణ గంగ గోదావరి, ఉత్తర దక్షిణంగా మారి తూర్పు ముఖంగా సాగుతుంది శబరి గోదావరి సంగమం, ఆపై సముద్ర సంగమం. అటువంటి గోదావరి క్షేత్రంలో ఆ ఒడ్డునే చితులు కాలుతూ ఉంటాయి. ఆ గోదావరి నీళ్లల్లో ఈ చితుల యొక్క ప్రతిబింబాలు హారతలు ఇస్తున్నాయా అన్నట్లుగా రాత్రిపూట చూస్తే మనకు కనపడుతూ ఉంటుంది. అప్పుడు నాకు అనిపించిందండి, సర్వవశీకృత శివంబే మూర్తి భవించెనో ఇట అగర్వ సర్వ మంగళాకృతి దాల్చి చిద్విశ్లాసంబులగంటి, అగర్వ సర్వ మంగళాకృతి దాల్చి చిద్విలాసంబులగంటి నిర్వికారమే అకారమాయే భస్మ సింహాసనంబునట సర్వకాల పర్వంబులాయే చితి వెలుంగులు అచ్యుతంబులై. అక్కడ చితులు కాలుతా ఉన్నాయి. ఏమనిపిస్తుందండి? సర్వవశీకృత శివంబే మూర్తి భవించునో ఇటు. ఆయన అక్కడే ఉంటాడు కదా, ఆయన చూస్తూ ఉన్నాడు. అగర్వ సర్వ మంగళ ఆకృతి దాల్చి చిద్విలాసంబుల గంటి, అవి వెలుగుతూ ఉన్నాయి చితులు. అవి ఆ గోదావరి నీళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉంటే స్వామికి హారతలు పడుతున్నాయా? నిర్వికారమే ఆకారం ఆయన, అక్కడ ఇంకా ఏ ఆకారాలు మిగలవు. చితిలో ఏమవుతుంది? బూడిదవుతుంది, నిర్వికారం.
ఆ నిర్వికారుణ్ణి చేరే ఓ యాత్ర మొదలవుతుంది అక్కడ. అది భస్మసింహాసనం. కాబట్టి అక్కడ సర్వకాల సర్వావస్థలలో ఆ చితిమంటలన్నీ కూడా ఓ ఉత్సవంలాగా, ఓ పర్వంలాగా చితి వెలుంగులు అచ్యుతంబులై ఆ అచ్యుతుని సేవిస్తా ఉన్నాయా అంటే ఆలస్యంగా జ్ఞానోదయమైన నరుల పరిస్థితి ఎలా ఉంటుందో ఈ విధంగానే ఉంటుంది. వెలుంగులు జిమ్మెనో చితి, ఆ వెలుగులు జిమ్ముతా ఉన్నాయట చితులు. ఏ విధంగానండి? చిచ్చుకంటి రేఖలై భ్రమలు వీడ. జీవనమంతా భ్రమే, చిచ్చుకంటి యొక్క రేఖలై భ్రమలు వీడండి అయ్యా అని జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నాయా. కలుంగుల నాగులై బయల్వెడలను త్రిగుణ కర్మఫలంబులట. ఆ చితులు అలా పైకి ఎగురుతూ ఉంటే, రేగుతూ ఉంటే కలుంగులో నాగులు, పుట్టలో పాములన్నీ అలా బయటకు వచ్చి పడగలు ఇప్పుతున్నాయా. ఏ విధంగా త్రిగుణ కర్మ ఫలంబులట, అవన్నీ కూడా భస్మం అవుతూ ఉన్నాయి. సత్వరజస్తమో గుణంబులు అవన్నీ భస్మం అయిపోతే అప్పుడు నిర్వికారుణ్ణి సేవించే నిమిత్తంగా నిర్గుణమైనటువంటి రూపాన్ని సంతరించుకుంటా ఉన్నదా ఆ జీవం. పలుకుల ధోరణి వేదాంత వీధుల చెన్ను మిగుల సాగెనట. అక్కడ వేదాంతం పలుకుతారండి. శ్మశాన వైరాగ్యం వచ్చినటువంటి వాళ్ళు, ఏమున్నది, ఏదో మూటగట్టాలనుకున్నాడు, ఏమొస్తుందట ఆ కాసేపే. ఆ విధంగా పలుకుల ధోరణి వేదాంత వీధుల చెన్ను మిగులు సాగినట. కలుక్కుల గెలుకుచున్నవి మనంబుల ముల్కులై ఆత్మఘోష. విన్నటువంటి ఆత్మ అక్కడ కొట్టుమిట్టులాడుతూ ఉంటుంది. అయ్యో ఈ విధంగా నా దేహం కాలిపోతుందా అని ఇంకా భ్రమ. వీళ్ళ పలుకులు దెప్పి పొడిచేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు, పొగిడేవాళ్ళు, వాళ్ళ యొక్క అవసరార్థం మాట్లాడే మాటలు కలుక్కు కలుక్కుమంటా ఉన్నాయి. ఎందుకు? యథార్థం సన్నగిల్లుతూ ఉంటుంది కదా. అవి మనంబులో ములుకుల్లాగా నాటుతూ ఉన్నాయి ఆత్మఘోష. సలలిత రాగ సుధారస బాష్పజలంబులు అభిషేకంబులా. రక్త స్పర్శ పంచుకున్నటువంటి ఇల్లాలో లేకపోతే శృతిలో నిజమైన ప్రేమను పంచినటువంటి వాళ్ళు, ఆ ప్రేమను అనుభవించినటువంటి వాళ్ళు, వాళ్ళు పలికే మాటలు, ఆ కన్నీటి ధారలు సరళతి రాగ సుధారస బాష్పజలంబులు, అవి అమృతమయంగా దోస్తూ ఉంటాయి. ఆ కన్నీటి బిందువులు అవి అభిషేకిస్తున్నాయా ఆ చితిని. ఏ రసమయ విన్యాస హేళా మధుర స్మృతులో అవి. వీనికున్నటువంటి ఆ చితిలో కాడుతున్నటువంటి ఆ కాడికి, ఘోషిస్తున్నటువంటి ఆత్మకు, అడుజేరి విలిపిస్తున్నటువంటి ఆత్మీయులకు ఏ రసమయ విన్యాస హేళ మధుర స్మృతులో కదా. ఏ రక్తబంధ విముక్త సంజనిత జ్వాలాకీలలో. ఇంకేముంది అక్కడ, బూడిదిగా మారిపోతూ ఉంది. ఆ జ్వాలాకీలలు ఎగస్తా ఉన్నాయి. అవి ఏ రక్తబంధ విముక్త సంజనిత జ్వాలాకీలలో, ఆ బంధాలన్నీ కూడా విముక్త అవ్వటానికి జనించినటువంటి జ్వాలలో కదా. ఏ రాచమనీయ విరాట్ విరాజాధి పురుష సేవయో.
విరాట్ పురుషుని సేవించే నిమిత్తంగా ఆ చితి హారతి పడుతుందో కదా. విశేషించి ఏ రామాంకిత పాద సేవార్చన హరతులో ఆ చితుల వెలుగు. గోదావరి తీర్థం కదా, భద్రాద్రి రామచంద్రుడు కదా, కరుణాంతరంగుడు కదా, వైకుంఠవాసుడు కదా, దిగి వచ్చాడు కదా. ఆయనకి అక్కడ ఆలస్యంగా జ్ఞానోదయమైనటువంటి ఆ చితి హారతి పడుతుందట. తెలుసుకో కళ్ళు అని. చతుర్విధ ఫలంబుల మెక్కి, చతుర్విధ ఫలాలు ధర్మార్థ కామ మోక్షములు శుభ్రంగా మెక్కాం. సోయగంబులొలికిరట. ఆ చితి చెబుతా ఉంది అక్కడ, ఏం వస్తుంది మీతోటి, హాయిగా మెక్కారు కదా, చతుర్విధ ఫలాలన్నీ కూడా సోయగాలు ఒలికారు కదా. చతుర్దశ భువనంబుల యాత్రకై విచేసెనో ఇట. అండపిండ బ్రహ్మాండ భూభాండమంతా ఆక్రమించినటువంటి కీలలు ఆ విధంగా ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి ఆ చితులు. కాబట్టి అక్కడి నుంచి జీవుడి యొక్క ప్రయాణం మొదలవుతుంది యాత్ర. చతుర్దశ భువనములు, ఊర్ధ్వలోకములో అధో లోకములో ఎవరికెరుక, పైన ఏడు కింద ఏడు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది లోకాలు. ఏ లోకం చేరుతుందో కదా ఆ యాత్రకు బయలుదేరుతూ ఉంది కదా. అతి ఉత్సాహంబుల జీవుడు ధరలే కటన్వీడి. ఇంకేం చేస్తాడు ఆ జీవుడు? కట్టెను వదిలిపెట్టాడు కదా, అది తగలబడతా ఉంది కదా, ఘోషిస్తూ ఉంటాడు, వదిలిపెట్టి వెళ్ళలేడు, విలవలలాడుతూ ఉంటాడు, చూడటానికి ప్రయత్నం చేస్తాడు, సాధ్యపడదు. కాబట్టి ఏం చేస్తాడండి, ఆ జీవుడు అందుట్లో నుంచి బయటకు వచ్చాడు. ఇక్కడి నుంచి ఊర్ధ్వలోకమో అధోలోకమో ప్రాప్తానుసారంగా ఇక ప్రయాణించాలి కదా. గతుల్ గనమంచు, జీవనగతులు కనండయ్యా అంటూ వెలుంగులు జిమ్మె చితుల మడులు, అక్కడ మడులు కట్టుకున్నాయి, అక్కడ హారతి, అక్కడ మడిగట్టాయట ఆ చితులన్నీ కూడా స్వామికి. అప్పుడు ఆలస్యంగా జ్ఞానోదయమై హారతలు పడుతూ ఉన్నాయి కనీసం అప్పుడైనా. ఇదంతా చూశాడు పరమశివుడు, అక్కడే ఉన్నాడు కదా. నగె శివుండు నవ్వాడట. నగే శివుండు మంగళకరుండై సర్వమంగళిందలచి దిక్కుమన్నాడు. ఆయనకి దిక్కు చూసట్ల వీళ్ళ జీవన విధానం. ఆ సర్వమంగళ ఆ అమ్మవారిని ఆవిడ్ని తలుచుకున్నాడట. తలచి వగపేల ఈ జీవుల కంచు, ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నారు. ఈ ఏడుపోతూ ఇత పూర్వమే ఉండాలి కదా. వలపేల ఈ జీవుల కంచు కాలు కట్టెలంజూచి, కట్టెలు కాలుతా ఉంటే చూసి ఏడుస్తారా ఈ జీవులన్నీ కూడా? ఇది ధర్మమే.
నిగమాగమ శాస్త్రముల మరచే నరులు జీవించే. నిగమ ఆగమం ఇప్పుడే చెప్పుకున్నాం, చతుర్విధ వేదాలు ఏం చెప్తున్నాయో అవన్నీ మరిచారు. ఎవడిష్టం వచ్చినట్లు వాళ్ళు దాచుకో దోచుకో, అతి తెలివి ప్రదర్శించు, కుహనాలౌక్యాలు ప్రదర్శించు, అవసరార్థం అబద్ధాలు చెప్పు, చాతుర్వర్ణ వ్యవస్థను కించపరచు, దేవాలయాల్ని బజారు పాలు చేయి, రాముడు అంటే అన్నం పెడుతుందా అను, అవసరార్థం ఓటు బ్యాంక్ రాజకీయం చెయ్యి. నేను ఇంకా అనకూడదండి. కాబట్టి నిగమాగమ శాస్త్రములన్మరచె నరులు జీవించే సుగమ జీవన గతుల రీతి ఉసంగగల లలిదలంచే. తలపట్టుకున్నాడు శివుడు. వీళ్ళకి నిగమ ఆగమ శాస్త్రాలు మరిచారయ్యా, ధర్మబద్ధంగా జీవించడం లేదు కదా. సుగమ జీవనగతులు మంచిగా వీళ్ళకి జీవనగతులు నేను ఎలా ఇవ్వాలి, నా చేతిలో ఏముంది కనుక తలపట్టుకున్నాడు. ఎలా ఇవ్వాలని ఆయన సర్వమంగళను తలచి, అమ్మవారిని తలచి ఆయన తలపట్టుకున్నాడు పరమశివుడు. ఓ మనిషి, వింటున్నావా? వినవో భారతం. వింటే ఎలా స్పందించావు? ఈ పక్షపాత ధోరణి ఎలా? కటువుగా ఉండొచ్చుగాక, చెప్పకపోతే ఆ దోషం నాకు అంటుకుంటుంది, చెప్పినా వినకపోతే యోగం భాషించిన వాళ్ళు మాత్రమే వింటారంటుంది శాస్త్రం. వినవో భారతం. ఇది నేను చాలాసార్లు చెప్పాను. చిద్విలాసము, చితుల యొక్క విలాసం లేదా మనస్సే శివుని యొక్క చిద్విలాసం. ఆ విధంగా మానవుడు జీవించాలి. ఇదే ఆంతర్యాన్ని, ఇదే ధర్మాన్ని, ఇదే సూక్ష్మాన్ని ధర్మరాజుకు భారతంలో భీష్ముడు అంపశయ్య మీద ఉండి, మన జీవనం అంపశయ్య కాకూడదు సుమా. యజ్ఞమూర్తి, యజనమూర్తి, యజ్ఞఫలమూర్తి విష్ణువే, ఆయనే ఈ శ్రీకృష్ణుడయ్యా అని వ్యాసుల వారు అన్నారట అని భీష్ముడు చెప్పాడు. ఆపై భీష్ముడు మళ్ళీ కొనసాగిస్తామన్నాడు. ఓసారి మద్రరాజు అనేటువంటి శల్యుడు, మీ మేనమామ, వ్యాస మహర్షిని దర్శించి ఆయన పాదాలకు ప్రణమిల్లి అసలు ఉత్తమ జ్ఞానము ఏది అని అడిగాడట. యజ్ఞమూర్తి విష్ణువేనయ్యా, విష్ణువుడు తెలిపేదే ఉత్తమ జ్ఞానం కదా, అంతకు మించిన జ్ఞానం ఏముంటుంది? కొందరు బ్రాహ్మణులు కృష్ణుణ్ణి దృష్టిలో పెట్టుకొని ఆ రోజుల్లో కూడా యాదవ వంశజుడు కదా, దేవకీ వసుదేవుల తనయుడు కదా, కృష్ణుడికి మేనల్లుడు, కంసునికి మేనల్లుడు కదా, ఈ కృష్ణుడు ఎలా యజ్ఞరూపుడు అని అడిగారు. వ్యాసుడు నవ్వాడు, కృష్ణుడికి నమస్కరించాడు. వేదమయుడు, వేదవేద్యుండు, వేదార్థ విత్తమ ప్రియుండు, విష్ణుడీతండు, ఇట్టిందగుట ఆత్మనిరుంగుట ఉత్తమ బ్రాహ్మణత్వ సిద్ధి భవ్యులారా.
అసలు బ్రాహ్మణత్వ సిద్ధికి ఫలమేమిటి? శ్రీకృష్ణుడే వేదమయుడయ్యా, వేదవేద్యుడు, వేదం ద్వారా మాత్రమే తెలియబడినటువంటి వాడు కృష్ణుడు. వేదార్థం తెలిసినటువంటి మహాపండితులు మాత్రమే ఈ యొక్క కృష్ణ తత్వాన్ని తెలియగలడు. ఈయన ఆవిర్భవించాడు ఆ జైల్లో దేవకి వసుదేవులకు. బ్రాహ్మణ్యం కృష్ణత్వం అవిభాజ్యాలన్నారు. విన్నాడు శల్యుడు, ధన్యుడయ్యాడన్నాడు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి ఆదరించే ప్రార్థన. శ్రీ రామాచానల్ని సబ్స్క్రైబ్ చేయ మనవి. గడప లోపల కూడా గడప దాటితే హిందులం. కష్టపెట్టుకోవద్దు మనస్సు దయతో. ఒకంత నిర్లక్ష్యం వహిస్తున్నారు హిందూ బంధువులు, తగదు. దయతో విన ప్రార్థన. సీతారాం. గడప లోపల గుణం గడప దాటితే హిందువులం. సీతారాం.